ఆంధ్ర విద్యార్థి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఏలూరు కేంద్రంలో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం దగ్గర ఈ కార్పొరేట్ క్యాంపస్ ఏదైతే శ్రీ చైతన్య నారాయణ క్యాంపస్ ఏదైతే ఉన్నాయో సరైన గ్రౌండ్ ఫెసిలిటీ లేకుండా ఈ రోజు ఇంటి దగ్గర ఎక్కినటువంటి విద్యార్థి ఈ రోజు మా క్యాంపస్ దగ్గర తీసుకోపోతాం, క్యాంపస్ లో కూర్చొని పెట్టుకుంటాం, మళ్ళీ మేము తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలి పెడతామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నటువంటి వీళ్ళు ఈ రోజు ఏదైతే సరైనటువంటి సదుపాయాలు లేకుండా, గ్రౌండ్ లేకుండా విద్యార్థుల కోసం విద్యార్థులు అన్యాయం చేస్తూ ఈరోజు సరైన గ్రౌండ్, సరైన ఫెసిలిటీ లేకుండా హాఫ్ కిలోమీటర్ దూరంలో బస్సులు ఆపి హాఫ్ కిలోమీటర్ దూరంలో వీళ్ళందరూ పికప్ చేసుకుంటా ఉన్నారు. ఈరోజు ఎవరైతే అదర్స్ బయట వాళ్ళు కూడా ఈ స్టూడెంట్లు మిక్స్ అయిపోతా ఉన్నారు, జరగరాని సంఘాలు జరుగుతా ఉన్నాయి. ఏదైతే విద్యార్థి గోల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఏదైనా జరగరాని జరిగితే ఆకతాయికులు ఏదైనా చేస్తే ఎవరు సమాధానం చెప్పాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఆర్ఐఓ గారు ఎంతకు లొంగిపోయినారని చెప్పేసి ఏబీఎస్ ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉంది. ఆర్ఐఓ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే యొక్క కార్పొరేట్ క్యాంపస్ లో విజిటింగ్ చేయాలా, ఆ దగ్గరలో ఉన్న గ్రౌండ్ ఏర్పాటు చేసి ఈ బస్సులన్నీ కూడా క్యాంపస్ దగ్గరలో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో ఆర్ఐఓ ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంత ట్రాఫిక్ ఎక్కువ అవుతుంటే ఈ రోజు రీసెంట్ గా ఈ మధ్యన కొంతమంది స్టూడెంట్స్ అందరూ కొట్టుకొని డిపార్ట్మెంట్ చూసి ట్రాక్ దాటి వెళ్ళిపోయిన తర్వాత అదే గొడవలను మనసులో పెట్టుకొని ఒక బయట ఉన్నటువంటి అనదర్ పర్సన్ తీసుకొని పెద్ద పెద్ద గొడవలు క్రియేట్ చేసుకుంటా ఉన్నారు. ఈ విధంగా ఒకవేళ ఈ యొక్క కొట్లాట్లో ఈ యొక్క జరగరాని సంఘటన ఏదైనా జరిగితే దీనికి బాధ్యులు ఎవరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నువ్వు చూస్తా ఉన్నా ఈ రోజు ఆర్ఐ గారు ఈ రోజు రేపు సాయంత్రం ఈ సెంటర్కి వచ్చి చూడు, ఏ విధంగా ఇదే విధంగా మీ యొక్క పిల్లల్ని ఇలా ఇదే విధంగా పంపిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఇలా కొట్టుకొని ఆ స్టూడెంట్స్ ఏదైనా జరగరాని జరిగి హండ్రెడ్ పర్సెంట్ అందరూ క్యాంపస్ లో ఇన్వాల్వ్మెంట్ అయితే స్టూడెంట్స్ కి బయట తిరిగే వాళ్ళకి ఏంటి సమాధానం చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఈ యొక్క విద్యాశాఖ అధికారి స్పందించాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం ఏలూరు శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీచందన. నేను ఏవిఎస్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థి సంఘం నుంచి వీరనారి రాష్ట్ర అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. ఏంటంటే రోజు చూస్తున్నారు కదా, చుట్టూరు బస్సులు ఎలా ఉన్నాయంటే పిల్లలకి నడిచే విధానం సరిగ్గా లేదు. అబ్బాయిల్ని అమ్మాయిల్ని కూడా కలిపి పంపిస్తున్నారు బయటకు కూడా కాలేజ్ వాళ్ళు. దీనికోసం కాలేజ్ మేనేజ్మెంట్ గట్టిగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలానే ప్రతి కాలేజ్ లో కూడా గ్రౌండ్ ఉండాలి, ప్రతి బస్సు కూడా సరిపడంతగా ప్లేస్ ఉండాలి. ప్రతి బస్సు ఏ కాలేజ్ అయితే ఆ డిపార్ట్మెంట్ లో ఆ కాలేజ్ బస్ అక్కడే ఉండాలి. ఇలా రోడ్డు మీద పెట్టడం వల్ల చాలా మందికి ఇబ్బందికరంగా అవుతుంది. అలానే అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, యంగ్స్టర్స్ ఉన్నారో, వాళ్ళు వచ్చేసి అమ్మాయిలు వెళ్తుంటే వాళ్ళ మీద కామెంట్స్ చేయడం, కొంతమంది డ్రగ్స్ తీసుకొని వస్తున్నారు, వాళ్ళు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ చేయడం, వాళ్ళ వల్ల ఏమైనా పిల్లలకి ప్రాబ్లమ్ అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరనేది మీరు ఆలోచించుకోవాలి ఒకసారి. దీనికి తగిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.